శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 21వ శ్లోకము. సర్వారుణానవద్యాంగీ సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్త శివా స్వాధీనవల్లభ. సర్వారుణ ఈ నామము కుజదోష నివారణకు, కంటిచూపు వ్యాధులు, గ్యాస్ వ్యాధులు పోగొట్టుకోవడానికి, తన వస్త్ర ఆభరణ పుష్పమాలిక ఇలా అన్నీ ఎర్రనైనవి ఎర్రనైనవి ధరించి ఎర్రని శరీరకాంతితో ప్రకాశించు లలితామాతకు నమస్కారము. అనవద్యాంగి ఈ నామము అవయవాల నొప్పుల నివారణకు, తప్పు పట్టడానికి వీలులేని దోషరహితములై అన్ని శుభలక్షణాలతో కూడిన అవయవములతో భక్తులకు దర్శనమిచ్చే లలితామాతకు నమస్కారము. సర్వాభరణ భూషిత ఈ నామము కుటుంబ పోషణ భారముతో సతమతమయ్యేవారికి, ఆభరణాలు కావాలి అనుకునేవారికి, ఉత్తమ పుణ్యస్త్రీలు ధరించే సర్వ ఆభరణాలను ధరించి ఈ జగత్తు అంతటినీ భరించుచున్న లలితామాతకు నమస్కారము. శివకామేశ్వరాంకస్త ఈ నామము కైవల్యం పొందడానికి కావలసిన జ్ఞానానికి, తీరని కోరికలు తీరడానికి, శుభంకరుడు మంగళస్వరూపుడు అయిన కామేశ్వరుని ఎడమ తొడపై కూర్చొని భక్తుల కోర్కెలను తీర్చు కామేశ్వరి రూపిణి అయిన లలితామాతకు నమస్కారము. శివా ఈ నామము అకాల మరణాలు, రోగాలు, దొంగతనాలు వంటి అమంగళాలను తొలగించుకోవడానికి, అనుకూల దాంపత్యానికి, చెప్పడానికి అలవి కాని ఉపకారము చేయుచు సర్వమంగళాలను అనుగ్రహించు ఇచ్ఛాస్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. స్వాధీన వల్లభ ఈ నామము భార్యాభర్తల ఐకమత్యానికి, నిరుత్సాహంతో బాధపడేవారికి, మానసిక భీతి కలవారికి, తపస్సు చేసి పరమశివుని స్వాధీనము చేసుకుని లోకధర్మాన్ని కాపాడుచున్న లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.